Pushpa మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి? మీరు గంగమ్మ జాతర ఫైట్ హైలైట్ అంటున్నారు, అందులో విలన్ అంటున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు నేను అంత ఫోకస్డ్గా కనబడతానో లేదో కానీ దాంట్లో one of the key role నాది.
ఆ.
ఇప్పుడు నేను కూడా ఒక విలన్గా చేశాను, బ్యాక్ డ్రాప్లో ఉన్నారు. నన్ను ఎక్కువ కూడా ఎక్కువ ఫోకస్ చేయడానికి ఇష్టపడలేదు ఎవరు. సరే, నో ప్రాబ్లం. కానీ అన్నగారితో ఒక ఫైట్లో యాక్ట్ చేయడం అనేది నాకు బాగా నచ్చింది. ఇప్పుడు బన్నీ గారికి ఉన్న బజ్ ఏంటంటే నెగిటివ్ బజ్ ఎక్కువ ఉంది. నెగిటివ్ వల్ల పాజిటివ్ అయ్యింది మొన్ననే, మళ్ళీ దాన్ని నెగిటివ్ చేస్తున్నారు కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే. అది ఎవరో కూడా మీకు తెలుసు. మొన్న మట్కా సినిమా ప్రెస్ మీట్లో చూశారు. ప్రత్యక్షంగా పరోక్షంగా అందరికీ చిన్నపిల్లల్ని అడిగినా ఎవరి గురించి మాట్లాడారో క్లియర్గా చెప్తారు. అలాంటి పరిణామాలన్నీ కూడా సినిమా మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది కాబట్టి అలాంటి మాట్లాడకుండా ఉంటే బాగుండని. వాళ్ళ ఫ్యామిలీ నుంచి అలాంటి వ్యతిరేకత రావడం కొంచెం ఇబ్బందిగా ఉంది నాకైతే. అలా రాకుండా ఉండాలి. ఎందుకంటే మనోడు మంచి క్యారెక్టర్, గంగమ్మ తల్లి ఆ వేషధారణ ఒక ఫైట్ అయితే నిజంగా అది థియేటర్లో మొత్తం కూడా అరుపులు అరిపిస్తుంది అన్నమాట. ఆ అటువంటి హైప్ క్రియేట్ అయింది పుష్ప టూలో. ఆ ఫైట్ కోసం ఎక్స్పెషల్లీ దగ్గర దగ్గర ఒక గంటన్నర వెయిట్ చేయాలి సినిమాలో. నిజంగా ఆ ఒక్క ఫైట్ చూసిన తర్వాత రెండు సార్లు చూస్తారు సినిమా. అంత అద్భుతమైన ఫైట్, ఆయన కెరీర్లోనే బెస్ట్ మూవీగా నిలుస్తుంది అనమాట ఈ పుష్ప టూ. ఎక్స్పెక్టేషన్స్ అయితే రోజు రోజుకి పెరిగిపోతాయి. ఒక్కసారి అలాగా స్క్రీన్లో పడింది అంటే బొమ్మ బొమ్మ ఖచ్చితంగా బొమ్మ పక్కా బ్లాక్ బస్టర్, దాంట్లో తిరిగేలేదు.
ఓకే, శ్రీలీలతో డ్యాన్స్ ఎలా అనిపిస్తుంది మరి?
లేడి పిల్ల మైకిల్ జాక్సన్ మామూలుగా ఏరుగా.
ఆ,
ఇప్పుడు మైకిల్ జాక్సన్తో తగ్గపోరు ఎవరున్నారు అంటే శ్రీలీలనే. ఇప్పుడు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు డ్యాన్స్లో పీక్స్లో వేస్తాడో, చాలా బాగా స్టెప్లు వేయగలడు, అంత అంత స్టైల్గా కూడా వేయగలడు స్టెప్లు. అలాంటి స్టెప్లు వేయడం ఎవరి వల్ల కాదు, రాదు. అలాంటి డ్యాన్సర్తో మన శ్రీలీల గారు జత కట్టడం అంటే మామూలు విషయం కాదన్నమాట. Art art of the topic. ఇప్పుడు శ్రీలీల గారి డ్యాన్స్ చూశారు మీరు ఆల్రెడీ. ఇప్పటి వరకు క్లాసు కొంచెం రొమాంటిక్గా డ్యాన్స్ చేసింది, కానీ మాస్తో డ్యాన్స్ చేయడం ఫస్ట్ టైము.
సరైన మొగుడు తగలలేదా?
సరైన ఆ సరైన డ్యాన్సర్ తగలేదు, మొగుడు అనలే బాబు, సరైన డ్యాన్సర్ తగలేదు. సరైన డ్యాన్సర్ మన అల్లు అర్జున్ అవుతాడు ఖచ్చితంగా. అల్లు అర్జున్ డ్యాన్సులు మనకు అసలు ఎప్పటి నుంచో చూసాం, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఎస్పెషల్లీ చిరంజీవి గారి తర్వాత అల్లు అర్జున్ గారి డ్యాన్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే చిరంజీవి గారిలో ఉన్న స్టైలు మేనల్లు వచ్చింది అని నేను ఎప్పుడు కూడా చాలామంది గర్వంగా చెప్పుకున్నా.
అంటే మిన్- ఆ, నిన్న జిబ్రా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరంజీవి గారు అల్లు అర్జున్ గురించి మాట్లాడారు కదా, సో మీకు ఎలా అనిపించింది మరి?
అంటే మాట్లాడారు అంటే ఇప్పుడు మొదలు ఎవరో చిరంజీవి గారు ఈయనకి ఇండస్ట్రీకి రావడానికి ముందు ముందుండి నడిపించిన వ్యక్తి కాబట్టి ఆయన గురించి చాలా అలా మాట్లాడడం కొంచెం పాజిటివ్ నెట్ని అయితే క్రియేట్ చేసింది. ఇప్పుడు పుష్ప టూకి హైప్ క్రియేట్ చేసింది. ఇంకా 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 మంచి హైప్ రావాలని నేను కోరుకున్నా. వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎస్పెషల్లీ చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి, మెగా ఫ్యామిలీ నుంచే పుష్పకి సపోర్ట్ దొరకాలి. ఈ పుష్ప టూ రిలీజ్ అయ్యే డేట్కి ఖచ్చితంగా సపోర్ట్ వస్తే ఖచ్చితంగా పుష్ప టూ అయితే పాన్ ఇండియా లెవెల్లో గట్టి కలెక్షన్స్ కురిపిస్తుంది.
అని అదే ప్రీ రిలీజ్ ఈవెంట్లో గేమ్ చేంజర్ గురించి కానీ రామ్ చరణ్ గురించి కానీ ఏం మాట్లాడలేదు. సో మీకు ఎలా అనిపించింది? అంటే మనం ఆ, అంటే మేనల్లుని సపోర్ట్ చేస్తున్నట్టు ఇండైరెక్ట్గా అనిపించిందా?
మరి ఇది ఏంటంటే అర్థం పర్థం లేని వాగుళ్ళు ఎక్కువైపోయినాయి బయట. అక్కడ అసలు ఏం జరిగిందో చాలామంది తెలియదు. అక్కడికి వెళ్ళి ఆ పొలిటికల్ టాపిక్ నుంచి వచ్చింది నెగిటివిటీ, అది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది.
మైక్.
మధ్యలో ఈ మట్కా సినిమాలో మళ్ళీ ఆ టాపిక్ తిరిగి వచ్చింది, మళ్ళీ నెగిటివ్ అవుతూనే ఉంది. దీన్ని అంతటికీ పులి స్టాప్ పెట్టాలని మెయిన్ ఉద్దేశంతో చిరంజీవి గారు ఆ టాపిక్ గురించి మాట్లాడడం జరిగింది, మేనల్లుడి గురించి ఎక్స్పెషల్లీ. ఈ ఇప్పుడు మెగా ఫ్యామిలీకి మచ్చ, మేనల్లుడు ఒక్కడితోనే పోదమాట ఇది.